యాసిడ్ తో నోరు కడగాల్సి వస్తుంది, జాగ్రత్త కేటీఆర్. ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఘాటు వ్యాఖ్యలు. T R S party working president K T R నల్లగొండలో మాట్లాడిన మాటలు చూస్తుంటే ప్రజలు ముక్కు మీద వేలు వేసుకునేలా ఉన్నాయన్నారు. మరొకసారి ఎమ్మెల్యేలు మంత్రుల గురించి మాట్లాడితే కేటీఆర్ నోరును యాసిడ్ పోసి కడుగుతామన్నారు. అధికారం కోల్పోయిన తర్వాత మదంతో కేటీఆర్ పిచ్చి ఎక్కి మాట్లాడుతున్నారన్నారు. తెలంగాణలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒకవైపు సంక్షేమం, ఓవైపు అభివృద్ధి చేస్తుంటే నల్గొండకు వచ్చి అవాకులు చెవాకులు మాట్లాడుతున్న కేటీఆర్ నోరు అదుపులో పెట్టుకోవాలన్నారు. నల్లగొండ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గురించి, ఎమ్మెల్యేల గురించి నోరు జారి మాట్లాడుతున్నారని గుర్తు చేశారు. తెలంగాణలో ప్రాజెక్టులపై, తాగు సాగు నీటిపై సమీక్షా సమావేశాలతో ప్రాజెక్టులను, కాల్వలను ముందుకు తీసుకొని పోతుంటే మంత్రుల గురించి మాట్లాడడం సిగ్గుచేటుగా ఉందన్నారు. మీ పదేళ్ల పాలనలో ఎక్కడా అభివృద్ధి కాలేదన్నారు. మీ పదేళ్ల పాలనలో మీ నాయన, మీ బావ, చెల్లె దోపిడీకి తెలంగాణ నష్టానికి గురైందన్నారు. నల్లగొండ జిల్లా మంత్రులు, ఎమ్మెల్యేల గురించి మాట్లాడే నైతిక విలువలు మీకు లేవన్నారు. నల్లగొండ జిల్లా అన్నం పెట్టే జిల్లాగా మారింది, దాన్ని చూసి ఓర్వలేక మాట్లాడుతున్నారని మండిపడ్డారు. మీరు చేసిన అప్పులు తీర్చుకుంటూ రేవంత్ రెడ్డి అన్నిటినీ సరిదిద్దుకుంటూ పాలన అందిస్తున్నారని అన్నారు. మీ కమిషన్ దందా, కాళేశ్వరం దందా, లిక్కర్ దందా, మిషన్ భగీరథ స్కామ్, గొర్రెల బర్ల స్కామ్, అన్ని స్కాములను గుర్తు చేసి వెయ్యి ఎలుకలను తిన్న పిల్లి తీర్థయాత్రలకు పోయినట్టు కేటీఆర్ మాటలు ఉన్నాయన్నారు.
ఈరోజు టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు నల్లగొండలో మాట్లాడిన మాట చూస్తుంటే తెలంగాణ ప్రజలు ముక్కు మీద వేలేసుకుంటట్టుగా మాట్లాడుతుండు. అధికారం కోల్పోయిన మదంతో కేటీఆర్ గారు మాట్లాడుతున్న మాటలు పిచ్చెక్కి మాట్లాడుతున్నాడు. ఇక తెలంగాణలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు సంక్షేమం జరుగుతుంటే ఇవాళ నల్లగొండలకు వచ్చి అవాక్కులు చెవాక్కులు మాట్లాడుతున్న కేటీఆర్ నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడమని చెప్తున్నాం. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వాన మా నల్లగొండ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు అహర్నిశలు తెలంగాణలో ఉన్నటువంటి పలు అభివృద్ధి కార్యక్రమాల మీద ముందుకు పోతుంటే చూసి ఓర్వలేక మా నల్లగొండ మంత్రుల గురించి, మా నల్లగొండ ఎమ్మెల్యేల గురించి నోరు జారి మాట్లాడుతున్నాం. తస్మాత్ జాగ్రత్త. ఇవాళ మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నీటిపారుదల శాఖ, అదేవిధంగా పౌర సరఫరా శాఖను ముందుకు తీసుకువెళ్ళి ఇవాళ తెలంగాణలో ప్రాజెక్టులన్నీ కూడా ముందుకు పోయే విధంగా అహర్నిశలు జలసౌధలో తన నివాసంలో రివ్యూలు పెట్టి ఇవాళ తాగునీటి సాగునీటి ప్రాజెక్టులను ముందుకు తీసుకుపోతుంటే చూసి ఓర్వలేక ఇవాళ మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నాం.